ఆ రోజుల్లో పాతకాలం పప్పు టమాటా చూడండి, పెసలు ఉంటాయి కదా, బద్ద పెసలు తీసుకోవాలి. పప్పు టమాటా పాతకాలంలో వండుకునే వాళ్ళు అనమాట. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట, బలం కూడా హెల్తీగా ఉంటుంది అనమాట. ఇది పప్పు పెసలు బాగా వేపాలన్నమాట. బద్దపప్పే తెచ్చుకోవాలి, పెసలు అంటారు దీన్ని. పెసరపప్పు టమాటా పాతకాలం స్టైల్లో నేను వండి చూపిస్తాను, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అనమాట. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. పప్పు ఫస్ట్ వేపుకోవాలి, బాగా రెడ్ కలర్ వచ్చి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట పప్పు వేగినప్పుడు. అలా వచ్చినంత వరకు ఇది వేపుతూ ఉండాలి. ఇది చాలామంది వండరు, ఎందుకంటే దీనికి పొట్టు ఉంటుందని చెప్పి, కానీ ఇదే బలమండి. పెసరపప్పు టమాటా ఇలా వేపి వంట చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట పప్పు టమాటా. ఇది అప్పుడు ఆ రోజుల్లో వండుకునే వాళ్ళు అనమాట, ఇప్పుడు ఎవరు వండట్లేదు ఈ పొట్టు ఉందని. కానీ పొట్టుతోటే బలమండి. ఇలా పెసరపప్పు టమాటా ఇలా వండి చూడండి, పిల్లలకు కూడా పెట్టండి, చాలా బలం అన్నమాట పెసరపప్పు టమాటా. పప్పు ఇలా కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలన్నమాట. అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని కొంతసేపు చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడు ఈ పెసరపప్పు బాగా కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏవేవి వేస్తానో చూడండి. కుక్కర్లో కంపల్సరీగా పెట్టాలన్నమాట, ఎందుకంటే ఇది మామూలు పెసరపప్పు కాదు, పెసలు కాబట్టి విజిల్ పెడితేనే ఇది ఉడుకుతుంది. ఇది ఇందులో ఏవేవి వేస్తానో చెప్తాను చూడండి. మనం ఇంట్లో వేసుకునేవేనండి, కాకపోతే ఈ పప్పు హెల్త్కి చాలా మంచిది. టమాటా, చిన్న మామిడికాయ ముక్క అనమాట. చింతపండు వేసుకోవచ్చు, నేను మామిడికాయ వేస్తున్నాను. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత దీంట్లోనే కారం, మీరు ఎంత కారం తింటారో అంత కారం అనమాట. ఇలా అన్నీ కలిపి పెట్టేసుకోవాలన్నమాట కుక్కర్లో. సాల్టు, కొంచెం ఆయిల్ ఉడకడానికి అనమాట. ఇవన్నీ కలిపి పెట్టి దీంట్లో వాటర్ కూడా పోయాలన్నమాట. ఇలా వాటర్ పోయాలి. ఇప్పుడు దీన్ని విజిల్ పెట్టుకోవాలన్నమాట. ఇది పప్పు టమాటా పెసలండి, ఇవి బద్ద పెసలు అంటారు. ఇవి బయట తెచ్చుకొని మనం వేపి పెసరపప్పు వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. పాతకాలంలో అప్పుడు వండుకునే వాళ్ళు అనమాట ఇది. ఇప్పుడు ఎవరు వండట్లేదు. నేను ఇప్పుడు ఎలా చేస్తానన్నది మీకు ఇప్పుడు చేసి చూపిస్తానన్నమాట. చాలా రుచిగా ఉంటుంది అన్నంలో కలుపుకొని తింటే.
అన్నీ కలిపి ఇలా విజిల్ పెట్టాలన్నమాట. ఇప్పుడు ఒక నాలుగైదు విజిల్స్ వచ్చినంత వరకు ఈ పప్పు ఉడకనివ్వాలన్నమాట. పప్పు ఉడికిందో లేదో ఇప్పుడు చూద్దాం. పప్పు అయ్యిందండి. ఇప్పుడు దీన్ని గరిటెతోటి బాగా మెదుపుకోవాలన్నమాట. ఇది పప్పు అంతా పప్పు ఉడికింది. దీన్ని ఇప్పుడు పోపు వేసుకోవాలన్నమాట. ఇలా వండి ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అప్పుడు ఆ రోజుల్లో వండుకునే వాళ్ళండి ఈ పప్పు. ఇప్పుడు ఎవరు తినట్లేదు ఈ పప్పు, కానీ దీన్ని చాలా బలం అన్నమాట. ఇప్పుడు పోపు వేస్తాను దీన్ని మెదిపిన తర్వాత, ఎందుకంటే నేనే వీడియోస్ తీస్తుండడం వల్ల ఇది మెదపడం అవ్వదు కదండి, అందుకే మెదిపిన తర్వాత పోపు వేసి చూపిస్తాను నేను. ఇలా ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఆవాలు వేసుకోవాలండి, తర్వాత జీలకర్ర, తర్వాత వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నమాట ఇవి వేసుకోవాలి. ఇవి పోపులన్నీ వేగేయండి. ఇప్పుడు పప్పు వేసుకోవాలన్నమాట ఇందులో. ఇప్పుడు దీన్ని కొంతసేపు ఉడకనివ్వాలి. ఈ పోపులో ఉడికితే పప్పు ఇంకా టేస్ట్ వస్తుంది అనమాట. కొంతసేపు ఉడకనిద్దాం దీన్ని. పప్పు పప్పుని పోపు పెట్టిన తర్వాత ఇలా కొంతసేపు ఉడకనివ్వాలన్నమాట. కొంచెం చిక్కబడాలి. ఇలా పోపులో కొంతసేపు ఉడికితే ఇంకా రుచి వస్తుంది అనమాట పప్పుకి. చాలామంది పోపు పెట్టిన తర్వాత దించేస్తారు. ఇంకా కొంచెం దగ్గర పడాలి వాటర్ కొంచెం. అయిపోయిందండి కర్రీ. అంటే చాలామంది చిక్కగా ఇష్టపడతారు, కొందరు పలచగా ఇష్టపడతారు. ఇలా మీడియంలోని దించుకోవాలన్నమాట పప్పు. అయిపోయింది పప్పు. పెసలతో పప్పు మామిడికాయ టమాటా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. Bye friends.